కొమ్మ కొమ్మకు మొగ్గలు రావాలంటే పూత పిందె దశలో పూత రాలకుండా ఈ ద్రావణాన్ని ఇవ్వండి. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ దుర్గను. Durga HomeTalksకు స్వాగతం. ఈ వీడియోలో కొమ్మ కొమ్మకి మొగ్గలు రావాలంటే పూత పిందె దశలో పూత రాలకుండా ఒక మంచి ద్రావణాన్ని ఇవ్వడం వలన పూత రాలకుండా కొమ్మ కొమ్మకు మొగ్గలు చెట్టు నిండా ఇలా వస్తాయి. ఈ బ్రహ్మకమలం మొక్కను చూడండి. ఒక్క ఆకుకు 5 ఆకులు అలా వచ్చాయి. కొమ్మ కొమ్మకు మొగ్గలు వచ్చాయి. ఈ ఆకుకు వచ్చేసి ఒక 3-4 మొగ్గలు వచ్చాయి. ఇంకా మిగతా ఆకులు కూడా చూపిస్తాను. ఈ ఒక్క ఆకుకు వచ్చేసి 5-6 మొగ్గలు వచ్చాయి. ఇలా ప్రతి ఆకుకు చాలా మొగ్గలు వచ్చాయి. మీరు ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ప్లీజ్. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నేను వీడియోను అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్స్ వస్తాయి. నేను పెట్టిన వీడియోలు ముందుగానే చూడవచ్చు. మీరు వీడియో నచ్చితే గనక ఒక్క లైక్ ఇవ్వండి. ఇంకా ఈ ద్రావణం పెస్ట్ని కంట్రోల్ చేయడమే కాకుండా మంచి ఫర్టిలైజర్గా కూడా ఉపయోగపడుతుంది. అదేమిటంటే పుల్లటి మజ్జిగ ద్రావణం. అది ఎలా ఇవ్వాలో ఈ వీడియోలో చూపిస్తాను. పెరుగులో మంచి పోషకాలు ఉంటాయి. ఇంకా పులిసిన మజ్జిగే కాకుండా ఒక లేయర్ మట్టి తీసి బనానా పీల్స్ను ఎండబెట్టి పొడి చేసి మట్టిలో వేసి మట్టి మళ్ళీ పైన వేయాలి. ఇంకా అరటి తొక్కలను కట్ చేసి కూడా ఇవ్వడం వలన చెట్టు నిండా ఇలా మొగ్గలు వస్తాయి. ఈ మజ్జిగ ద్రావణాన్ని ఇవ్వడం వలన పూత రాలకుండా ఉంటుంది. ఈ మజ్జిగ ద్రావణాన్ని ఎలా ఇవ్వాలో ఇప్పుడు చూపిస్తాను. ఈ మజ్జిగ ద్రావణాన్ని అలాగే ఇవ్వకుండా మొక్కలకు డైల్యూట్ చేసి ఇవ్వాలి. మజ్జిగను అలాగే చిక్కగా ఇవ్వకూడదు. ఇలా నీళ్ళల్లో కలిపి ఇవ్వాలి. ముందుగా మనం పెరుగును చిలికి ఇలా మజ్జిగను చేసుకున్న తర్వాత ఒక 3 రోజులు పులిసిన తర్వాత ఇలా వడగట్టుకుంటున్నాను. వడగట్టుకున్న మజ్జిగను నీళ్ళల్లో కలిపి మొక్కలకు ఇవ్వాలి.
ఒక చిన్న బకెట్ తీసుకున్నాను. ఒక 10 లీటర్ల వాటర్ పడుతుంది ఇందులో. ఇందులోకి 1 లీటర్ వరకు మజ్జిగ వేసుకొని ఇలా మొక్కలన్నిటికీ ఇస్తున్నాను. ఈ పులిసిన మజ్జిగ ఇవ్వడం వలన మొక్కలకు ఆకులకు పట్టిన ఆకుముడత వాటిని కూడా నివారించుకోవచ్చు. ఇంకా మంచి ఫర్టిలైజర్గా ఉపయోగపడుతుంది. ఇలా మొక్కలన్నిటికీ ఇస్తున్నాను. మజ్జిగ ద్రావణం ఇవ్వడం వలన మొక్కలకి పట్టిన ఫంగిసైడ్, పెస్టిసైడ్ రాకుండా నివారించుకోవచ్చు. ఇలా కుండీలలో మట్టిలో వేసుకుంటున్నాను. ఇంకా ఆకుల మీద కూడా చల్లుకోవచ్చు. ఇంకా టమాటా, మిర్చి, వంగ వీటి పూలు కూడా రాలిపోకుండా ఇది ఇవ్వాలి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ దుర్గా.